జై శ్రీమన్నారాయణ. జనక మహారాజు ఆజ్ఞాపిస్తే ఐదు వేల మంది చాలా కష్టంగా ఆ ధనుస్సుని తీసుకొని వచ్చారు. ఎక్కడైతే రామలక్ష్మణులు, విశ్వామిత్రుడు, మిగతా ఋషులందరూ ఉంటారో అక్కడికి తీసుకుని వచ్చారు. అప్పుడు జనకుడు అంటున్నాడు, ఓ మహర్షి, ఓ మునిశ్రేష్ఠ, దేవతలు, అసురులు, రాక్షసులు, గంధర్వులు, యక్షులు, కిన్నరులు ఎవ్వరూ కూడా ఎక్కు పెట్టలేనటువంటి పరమశివానుగ్రహమైనటువంటి పరమశ్రేష్టమైనటువంటి ధనుస్సు ఇదిగో చూడు. ఇక మనుష్యుల గురించి ఏం చెప్పమంటావయ్యా, మనుష్యుల వల్ల కానే కాదు అని జనక మహారాజు విశ్వామిత్రుడితో అంటూ ఉంటే విశ్వామిత్ర మహర్షి అంటాడు, జనక, రామలక్ష్మణులకి చూపించవయ్యా దీన్ని అని చెప్పి రాముడి వైపు చూస్తాడు విశ్వామిత్ర మహర్షి. చూసి, రామా వత్స రామ ధనుఃపశ్య, రామా నాయనా వెళ్ళు ఆ ధనుస్సుని చూడు అని అంటాడు విశ్వామిత్ర మహర్షి. అప్పుడు శ్రీరామచంద్రుడు వస్తూ ఉన్నాడు. ఆ పెట్టె దగ్గరికి వచ్చాడు. ఏదైతే పెట్టె ధనుస్సుని, శివధనుస్సుని కలిగి ఉందో ఆ పెట్టెను శ్రీరామచంద్రుడు తెరిచాడు. అందులో ఉండేటటువంటి వింటిని చూస్తున్నాడు. చూసి రాముడంటాడు, హో మహర్షి, బ్రహ్మన్ సంస్పృశాం ఇహ పాణినా, ఇదిగో నా చేతితో తాకుతున్నా అని రామచంద్రుడు విశ్వామిత్రుడితో అంటూ ఉంటే జనకుడు విశ్వామిత్రుడు ఇద్దరూ కూడా సరే నాయనా కానివ్వు అన్నారు. అక్కడ ఉండేటటువంటి రాజులందరూ కూడా, పౌరజనులంతా కూడా, మహర్షులంతా కూడా జనక మహారాజు విశ్వామిత్ర మహర్షి శతానందుడు చూస్తూ ఉంటే రఘునందనుడైనటువంటి శ్రీరామచంద్రుడు శివధనుస్సు ఉండేటటువంటి పెట్టెను తెరిచాడు. శివధనుస్సుని తాకుతున్నాడు, మధ్య భాగాన్ని పట్టుకున్నాడు, అదిగో లేపుతున్నాడు. ఆరోపయిత్వా ధర్మాత్మా పూరయామాస తద్ధనుః, ధర్మాత్ముడైనటువంటి ధర్మమే ఒక్కచోట రాసిపోస్తే ఆకృతి ఎట్లా ఉంటుందో అది మన శ్రీరామచంద్రుడు. అటువంటి ధర్మాత్ముడైనటువంటి శ్రీరామచంద్రుడు ధనుస్సుని ఎక్కుపెట్టాడు. ఆకర్ణాంతము లాగాడు. చెవుల వరకు వింటి త్రాటిని లాగటం చేత తద్బభంజ ధనుర్మధ్యే నరశ్రేష్ఠో మహాయశాః, నరశ్రేష్ఠుడైనటువంటి శ్రీరామచంద్రుడు రంగధరాతి భంగ ఖగరాజతురంగ విపత్పరా.
పరంపరోత్తుంగ తమఃపతంగ పరితోషితరంగ దయాంతరంగ సత్సంగ ధరాత్మజా హృదయ సారస భృంగ నిశాచరాబ్జమాతంగ శుభాంగ. వేద వేదాంగముల చేత తెలియబడేటటువంటి పరతత్వమైనటువంటి గరుడ వాహనారూఢుడైనటువంటి శ్రీమన్నారాయణుడే సాక్షాత్తుగా రామచంద్రుడిగా వచ్చాడు. అదిగో శివ ధనుర్భంగము చేస్తూ ఉన్నాడు. ధనుస్సుని మధ్యకు విరిచాడు. భయంకరమైనటువంటి శబ్దాలు వచ్చాయి. భూకంపము వచ్చిందా అనిపించింది. జనక మహారాజు, విశ్వామిత్రుడు, లక్ష్మణుడు, రామచంద్రుడు తప్ప అందరూ మూర్ఛపడిపోయారు. అప్పుడు జనక మహారాజు అనుకుంటూ ఉన్నాడు, ఒకవేళ రాముడే కనుక ధనుస్సుని ఎక్క ఎక్కుపెట్టలేకపోతే ఈ రాముడు నాకు అల్లుడు కాకుండా పోయేవాడేమో అని ఒక్కసారి మనస్సుని కుదుటపరుచుకొని, అమ్మయ్యా రామచంద్రుడు నాకు అల్లుడవుతున్నాడు అనే ధైర్యముతోని విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళి జనక మహారాజు అంటూ ఉన్నాడు, ఓ మహర్షి, అత్యద్భుతం అచింత్యం, రాముడి పరాక్రమము తలవడానికి కూడా ఊహించడానికి కూడా వీలు లేనటువంటిది. మా సీతను రాముడికి ఇస్తా. ఓ మహర్షి బ్రహ్మర్షి, నువ్వు ఆజ్ఞ ఇస్తే నా మంత్రులను అయోధ్యకి పంపిస్తా అని జనక మహారాజు అనగానే విశ్వామిత్రుడు సరే అన్నాడు. ఆ ధనుర్భంగము చేస్తూ ఉండేటటువంటి దివ్య భంగిమ కలిగినటువంటి కోదండరాముడైనటువంటి మన శ్రీరామచంద్రుణ్ణి మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు పరమపారవస్యములో చెప్పినటువంటి శ్రీరామ నామాన్ని మనమంతా చెప్పుకుందాం. శ్రీరామ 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 శ్రీరామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా.
హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.